వైకేటీవీ ప్రేక్షకులందరికీ శుభోదయం. దినదర్శిని కార్యక్రమానికి స్వాగతం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నమస్తే శారదే దేవి సరస్వతి మతిప్రదే రసత్వం మమ జిహ్వాగ్రే సర్వవిద్యాప్రదా భవ. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. డిసెంబర్ పదో తారీఖు నాటి పంచాంగ విశేషాంశాలు తెలుసుకుందాం. డిసెంబర్ పదో తారీఖు మార్గశిర మాసం బహుళపక్షం షష్ఠీ తిథి మధ్యాహ్నం ఒకటి నలభై ఏడు నిమిషాల మటుకు, బుధవారం మఘా నక్షత్రం రాత్రి తెల్లవారితే రెండు గంటల నలభై రెండు నిమిషాల మటుకున్నది. వైధృతి యోగం మధ్యాహ్నం పన్నెండు నలభై రెండు వరకు, వాణిజ్య కరణం మధ్యాహ్నం ఒకటి నలభై ఏడు వరకు, తదుపరి విష్టికరణం రాత్రి తెల్లవారితే ఒకటి నలభై ఆరు మటుకున్నది. వర్జ్యం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి నాలుగు గంటల తొమ్మిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పదకొండు ముప్పై ఎనిమిది నుంచి పన్నెండు ఇరవై రెండు వరకు ఉన్నది. అమృత ఘడియలు రాత్రి తెల్లవారితే పన్నెండు పదహారు నుంచి ఒకటి యాభై మూడు వరకు. విజయవాడ ప్రాంతానికి సూర్యోదయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు, సూర్య అస్తమయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలకి జరుగుతున్నది. చంద్రోదయం రాత్రి పదకొండు పదకొండు నిమిషాలు, చంద్ర అస్తమయం మధ్యాహ్నం పదకొండు తొమ్మిది నిమిషాలకి, దిన ప్రమాణం పదకొండు గంటల మూడు నిమిషాలు. ఈ రోజున శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ఉన్నది. అలాగే సిజేరియన్కి ప్రిపేర్ అయ్యే వారికి బుధవారం మఘా నక్షత్రం మకర లగ్నం ఉదయం పది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల మధ్యలో సమయం బాగున్నది. ఇవాళ రోజున తిస్రోష్టకాలు అట్లాగే ప్రదోషం. ప్రదోషం అనగా శివారాధన చేయడానికి అనుకూల రోజు. శివదీక్షలో ఉన్నటువంటి వారు అట్లాగే శివానుగ్రహం కోసం నిత్యానుష్ఠానాదులు దీక్షలు తీసుకుని మంత్రానుష్ఠానాలు స్తోత్రపారాయణలు చేసేవారు ఇవాళ సాయంత్రం ప్రదోషంలో శివస్తోత్ర పారాయణ చేయడం మంచిది. అలాగే తిస్రోష్టకాలు. ఈ తిస్రోష్టకాలు అంటే తండ్రి లేనివారు పితృదేవతల నిమిత్తంగా బ్రాహ్మణునికి భోజనం పెట్టుకోవడం లేదా స్వయం పాకం దానివ్వటం వల్ల పితృదేవతల అనుగ్రహానికి పాత్రలు అవుతూ ఉంటారు. ఇక ఇవాళ రోజు గోచారం తెలుసుకుందాం. మిథున రాశిలో గురు సంచారం, సింహరాశిలో కేతు చంద్రుల యొక్క సంచారం, వృశ్చిక రాశిలో రవి బుధ శుక్రుల యొక్క సంచారం, ధనుసు రాశిలో కుజ సంచారం, కుంభరాశిలో రాహు సంచారం, మీనరాశిలో శని సంచారం జరుగుతున్నది. గ్రహ సంచారం ఆధారంగా ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి.
మేషరాశి వారికి ఇవాళ రోజున దైనందిన కార్యక్రమాలన్నింటిలోనూ కూడా కొంత సాఫీగా సాగిపోయే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఇవాళ రోజున మఘా నక్షత్రం అవటం చేత పనులన్నింటిలోని కూడా ప్రతిబంధకాలు లేకుండా చాలా సానుకూలంగా పనులు సాగిపోతూ ఉండడం, అందరి యొక్క సహాయ సహకారాలు లభిస్తూ ఉండడం అనేది గమనించవచ్చు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి చంద్ర సంచారం ప్రతికూలంగా ఉండడం, అయితే ద్వితీయ లాభాల్లో గ్రహ సంచారం అనుకూలంగా ఉండడం చేత దైనందిన కార్యక్రమాల్లో కొంత ఆటంకాలు వచ్చినప్పటికీ ఈ దీర్ఘకాలిక ప్రయాణాలన్నీ కూడా సఫలీకృతం అవుతూ ఉంటాయి. పెద్దల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. కుటుంబ సంబంధంగా విద్యా విషయమే కానివ్వండి, ఉద్యోగ వ్యాపారపరమైన అంశాలు కానివ్వండి, స్థిరాస్తిపరమైన అంశాలు కానివ్వండి, అన్నింటిలోనూ కూడా కార్యానుకూలత కనిపిస్తున్నది. అయితే సప్తమంలో రవి బుధ శుక్రులు, అష్టమంలో కుజ సంచారం వల్ల దాంపత్య జీవితంలో మటుకు ఊహించినటువంటి కొన్ని పరిణామాలు చోటు చేసుకోవడం, దానివల్ల మనస్తాపానికి గురవటం అనేది జరుగుతుంది. అలాగే వ్యాపార భాగస్వామితో కూడా బహు జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. లేదంటే ఆర్థికంగా దెబ్బతినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో కూడా బహు జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎందుకంటే అష్టమ కుజ సంచార కాలంలో అనారోగ్య సమస్యలు తరచూ వస్తూ ఉంటాయి. కుజుడి నిమిత్తంగా గ్రహదానాన్ని ఇవ్వటం, గ్రహ జపాలు చేయించుకోవడం వల్ల మంచి సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి జన్మంలో గురుడు, తృతీయంలో చంద్రకేతువుల యొక్క సంచారం, సప్తమంలో కుజుడు, అట్లాగే షష్ఠంలో శుక్ర సంచారం. దాంపత్య జీవితంలో మనస్పర్ధలు పెరుగుతూ ఉండటం, ఎదుటి వారితో సరిగ్గా మీ అభిప్రాయాన్ని వ్యక్తపరచలేకపోవటం, మనస్పర్ధలు పెరగడం అనేది గమనించవచ్చు. రుణరోగ శత్రుబాధల నుండి బయటపడుతూ ఉంటారు. షష్ఠంలో రవి సంచారం వల్ల ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ సంబంధ కాంట్రాక్ట్ వ్యాపారస్తులు, ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు మంచి అనుకూల సమయాన్ని సూచిస్తున్నాం. భాగ్యంలో రాహువు, దశమంలో శని సంచారం చేత ఉద్యోగంలో మంచి మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. అనుకున్నటువంటి పదవిని అలంకరించగలుగుతారు. మీ ప్రతిభకి తగినటువంటి గుర్తింపు అట్లాగే భృత్యం అనేది కూడా లభిస్తూ ఉంటుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి పంచమంలో శుక్రుడు, షష్ఠంలో ఉన్నటువంటి కుజుడు ఇద్దరు కూడా చాలా అనుకూలమైనటువంటి సంచారం. ఆర్థిక స్థితిగతులు బాగుంటాయి. స్థిరాస్తి కొనుగోలు, అట్లాగే ఉద్యోగ వ్యాపారపరమైన అంశాలు, వాహన కొనుగోలు, గృహ కొనుగోలు, నూతన వస్త్ర ఆభరణ కొనుగోలుకి అనుకూలత కనిపిస్తున్నది. పంచమంలో శుక్ర సంచారం యోగిస్తూ ఉన్నది. అలాగే షష్ఠంలో ఉన్న కుజ సంచారం వలన కూడా శత్రుబాధల నుంచి బయటపడటం, ఆరోగ్య సమస్యల నుండి కొంత బయటపడటం, ఉపశమనం కలగడం అనేది గమనిస్తారు. ముఖ్యంగా ఈ రుణ సమస్యలు, ఈ అప్పులు ఏవైతే ఉన్నాయో, లోన్ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటికి మంచి పరిష్కారం లభించడం, తక్కువ వడ్డీతో సమస్య నుండి బయటపడటం అనేది కూడా జరుగుతుంది. తదుపరి సింహరాశి.
సింహరాశి వారికి పంచమంలో కుజ సంచారం, చతుర్థంలో శుక్ర సంచారం అంతాను కూడా మిశ్రమ వాతావరణం గోచరిస్తూ ఉన్నది. ఈ జన్మంలో చంద్రుడు, లాభంలో గురుడు మటుకు అనుకూలిస్తూ ఉన్నారు. ఆర్థిక స్థితిగతులన్నీ బాగుంటాయి, కానీ కుటుంబంలో సరైనటువంటి వాతావరణం లేకపోవడం, అందరూ కూడా ఏ విషయంలో అయినా సరే ఒక ఏకాభిప్రాయానికి రాలేకపోవడం, తరచూ మనస్పర్ధలు జరగడం అనేది గమనిస్తారు. తృతీయంలో రవి శుక్రుల సంచారం మటుకు అనుకూలంగా ఉన్నది. దానివల్ల పెద్దల యొక్క సహకారం మీకు బాగా లభిస్తూ ఉంటుంది. చతుర్థంలో ఉన్నటువంటి రవిబుధుల యొక్క సంచారం వల్ల వ్యాపారంలో అందరి యొక్క సహకారం లభిస్తూ ఉండటం అనేది గమనిస్తారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి దశమంలో గురుడు, చతుర్థంలో కుజ సంచారం వల్ల మిశ్రమ వాతావరణం గోచరిస్తున్నది. వృత్తిలో వ్యాపారంలో ఊహించినటువంటి మార్పులు చోటు చేసుకుంటూ ఉండడం, అలాగే నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల్లో కూడా కొంత సమస్యలు ఎదురవుతూ ఉండడం అనేది గమనించవచ్చు. తృతీయంలో రవి శుక్రుల యొక్క సంచారం వల్ల అనుకున్న పనులన్నీ పట్టుదలతో పూర్తి చేయగలుగుతూ ఉంటారు. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఆర్థిక విషయాలు అన్నింటిలోనూ కూడా అందరి యొక్క సహకారం లభిస్తూ ఉంటుందండి. వ్యాపారాలు చాలా లాభసాటిగా సాగుతూ ఉంటాయి. ప్రయాణాలు కూడా చాలా ఆర్థికంగా అనుకూలిస్తూ ఉన్నాయి. వ్యాపార ప్రయత్నాలు అట్లాగే ఉన్నత విద్యా అవకాశాలలో అన్నిట్లోనూ కూడా మీరు ముందడుగు వేస్తూ ఉంటారు. పై అధికారుల యొక్క సహకారం లభిస్తూ ఉంటుంది. తృతీయంలో కుజుడు, భాగ్యంలో గురు సంచార అనుకూలత చేత తోబుట్టువుల యొక్క సహకారం మీకు లభిస్తుంది. స్థిరాస్తి విషయంలో ఉన్నటువంటి లావాదేవీలన్నీ కూడా పరిష్కృతం అవుతూ ఉంటాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి జన్మంలో ఉన్న శుక్ర సంచారం, అట్లాగే దశమంలో ఉన్న కేతు సంచారం మిశ్రమ వాతావరణం గోచరిస్తుండడం చేత ఉద్యోగ విషయాలన్నీ బాగుంటాయి. కానీ కుటుంబ ఖర్చులు పెరగటం, కుటుంబంలో సమస్యలు వివాదాలు పెరుగుతూ ఉండడం, మనస్పర్ధల వల్ల ఇబ్బందులు కలగడం అనేది గమనిస్తారు. అష్టమంలో గురు సంచారం వల్ల తరచూ అనారోగ్య సమస్య, ఏ పనిని ప్రారంభించినా కూడా విఘ్నాలు ఎక్కువగా, ప్రతిబంధకాలు ఎక్కువగా ఎదురవుతూ ఉండడం, ఒక సాటిస్ఫాక్షన్ లేకపోవడం, నిరుత్సాహం అనేది బాగా పెరుగుతూ ఉంటుంది. దైవానుకూలత తగ్గుతున్నది. కాబట్టి ఇష్టదైవాన్ని తరచూ స్మరించండి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి తృతీయంలో రాహువు, సప్తమంలో గురుడు, వ్యయంలో శుక్ర సంచారం అన్నీ కూడా యోగదాయకంగా ఉంటూ ఉన్నాయి. దైనందిన కార్యక్రమాల్లో స్వల్ప చికాకులు వచ్చినప్పటికీ కూడా గతంలో చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా మంచి అభివృద్ధి పదంలో ఉంటూ ఉంటాయి. వాటి వల్ల మీకు ఆర్థికంగా కూడా మంచి లాభాలు వస్తూ ఉంటాయి.
ఉద్యోగంలో, వ్యాపారంలో ఎదుటి వారితో బహు జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ముక్కుసూటితనం వల్ల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఇతరులు మీ యొక్క మాటకి మనసు నొచ్చుకోకుండా మంచిగా ప్రశాంతంగా వారికి ఎలా మీరు అభిప్రాయాన్ని వ్యక్తీకరించాలి అంటే కమ్యూనికేషన్ స్కిల్ని కొంత ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. మొరటుగా మాట్లాడడం వల్ల శత్రువుల్ని పెంచుకున్న వారు అవుతారు. కాబట్టి మిత భాషణ చేయటం అనేది అవసరం. ప్రయాణాల మూలకంగా అధిక ఖర్చులు, వ్యర్థ ఖర్చులు, అట్లాగే కొంత ధనాన్ని నష్టపోవటం అనేది గమనించవచ్చు. ప్రయాణాల్లో బహు జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. ముఖ్యంగా విదేశీ ఉన్నత విద్యా ప్రయత్నాలు, స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు, అట్లాగే ఉద్యోగపరంగా చేసే ప్రయత్నాలు అన్నింటిలోనూ కూడా ఆర్థికంగా ఇతరులని నమ్మి ధనాన్ని ఇవ్వటం విషయంలో కూడా జాగ్రత్తలు పాటించాలి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి లాభంలో గ్రహ సంచారం చాలా అనుకూలంగా ఉన్నదండి. అలాగే తృతీయంలో శని కూడా అనుకూలంగా సంచరిస్తూ ఉన్నారు. దీర్ఘకాలిక ప్రణాళికలకి మంచి అనుకూలమైనటువంటి సమయం. వచ్చిన అవకాశాన్ని జాగ్రత్తగా చేజిక్కించుకోవడం, దాన్ని సద్వినియోగం చేసుకుని భవిష్యత్తుకి మంచి ప్రణాళికలు వేసుకుంటూ ఉంటే కనుక ఉన్నత అభివృద్ధిని చూస్తూ ఉంటారు. అట్లాగే విద్యాపరంగా అయినా వ్యాపార పరంగా అయినా అందరి యొక్క ప్రశంసలు మీరు అందిపుచ్చుకుంటూ ఉంటారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి దశమ లాభాల్లో గ్రహ సంచారం, పంచమంలో గురుడు, సప్తమంలో చంద్ర సంచారం అన్నీ కూడా చాలా అనుకూలంగా ఉంటూ ఉన్నాయి. జీవితంలో ఒక ట్రాన్సిషన్ ఫేజ్ లాగా వృత్తి వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా ఒక మార్పులు చోటు చేసుకోవటం, భవిష్యత్తుకై మంచి ప్రణాళికలు వేసుకోవటం, వాటిని లాభదాయకంగా ఎలా మలుచుకోవాలి, ఎలా స్థిరపడాలి అనే దానికై మంచి ఆలోచనలు చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా అనుకూలిస్తూ ఉంటాయి. ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు చేసేవారికి, కాంట్రాక్ట్ వ్యాపారస్తులకు కూడా అనుకున్న సమయానికి బిల్స్ క్లియర్ అవుతూ ఉండటం, పై అధికారుల నుంచి ప్రశంసలు రావటం, ప్రమోషన్స్ రావటం, ఇంక్రిమెంట్స్ రావటం అనే దానికి అనుకూలత కనిపిస్తూ ఉన్నది. లాభంలో కుజ సంచారం, భూ గృహ వాహన కొనుగోలుకు అనుకూలత కనిపిస్తూ ఉన్నది. అలాగే బంగారు కొనుగోలుకు కూడా అనుకూలత కనిపిస్తున్నది. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి దశమంలో కుజుడు, షష్టంలో కేతు సంచారం వల్ల ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. ఇతరత్ర విషయాల్లో ఇతరుల వల్ల ఎన్ని ప్రతిబంధకాలు వచ్చినా కూడా మీరు మానసిక ఉత్సాహంతో అన్నీ చాలా చురుగ్గా వ్యవహరిస్తుంటారు. పనులన్నింటిలోనూ కూడా పట్టుదలగా సొంతంగా వ్యవహరిస్తుంటారు. ఎవరి సహకారం ఉన్నా లేకపోయినా అనుకున్న లక్ష్యాన్ని మనం ఎలా ఛేదించాలి అనే దానికి మంత్రాంగం వేస్తూ ఉంటారు. పట్టుదలతో స్వయం ప్రతిపత్తితో పనులు సాధిస్తారు. దూర ప్రయాణాల వల్ల కొంత ఖర్చులు పెరుగుతుంటాయి, అలసట పెరుగుతూ ఉంటుంది. వ్యయంలో రాహు సంచారం వల్ల ప్రశాంతంగా నిద్ర పట్టకపోవడం, టెన్షన్స్ పెరగడం, అంటే ఎవరి సహకారం లేకుండా అన్నీ నేనే సొంతంగా చేసుకోవాలి, అవి అవుతాయా అవ్వా, చేయగలనా లేదా అనే ఒక ఆలోచన మీలో బాగా పెరగడం వల్ల స్ట్రెస్ క్రియేట్ అవుతూ ఉంటుంది. ఖర్చుల్ని కూడా నియంత్రించుకుంటూ ఉండాలి. ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఉద్యోగ వ్యాపారాదుల్లో మంచి రాణింపు, ఆర్థికంగా మంచి రాణింపు కనిపిస్తున్నది.
మళ్ళీ తిరిగి రేపటి దినదర్శిని కార్యక్రమంలో కలుసుకుందాం. అంతమటుకు సెలవు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. హరి ఓం తత్సత్.